హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. First of all చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి. మీకు ఒక వీడియో ఈ వీడియోలో మీకు ఈ వీడియోలో నేను ఒక విషయం షేర్ చేయదలుచుకున్నాను. మన కేవీ కలెక్షన్స్ ఛానల్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఇప్పుడు ఫ్యామిలీ అయ్యారండి. సో వన్ కేకి దగ్గరలో ఉన్నారు. నేను ఒకటి ఏమనుకుంటున్నాను అంటే వన్ కే త్వరగా రీచ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ వీడియో చూసి ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకొకటి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, శారీస్తో పాటు ఒక గివ్ అవే అయితే అనౌన్స్ చేయబోతున్నాను. ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ ఇప్పుడైతే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రిప్షన్ నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. మీ నేమ్ కూడా మెన్షన్ చేయండి. నేను అన్నీ కూడా ఒక నోట్బుక్ మీద అయితే నేను రాసుకుంటాను ప్రతి ఒక్క పేరు కూడా. అండ్ ఆల్సో నా సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ నా దగ్గర శారీస్ పర్చేస్ చేసి ఉన్న వాళ్ళు, ఇక నుంచి చేసే వాళ్ళందరికీ కూడా నేను నోట్ చేసుకుంటాను. వాళ్ళ నుంచి కూడా అన్ని క్యాలిక్యులేషన్ వేసుకొని వన్ కే రోజు అయితే నేను ఒక మంచి గివ్ అవే అయితే అనౌన్స్ చేయబోతున్నాను. ఇంతకు ముందు కూడా మీకు ఒక గివ్ అవే అయితే ఇచ్చున్నానండి. ఆల్రెడీ మేడం స్వాతి గారు నెల్లూరు మేడంకి ఒక మంచి లాంగ్ నెక్లెస్ టైప్ అయితే ఇచ్చానండి. వన్ గ్రామ్ గోల్డ్ చాలా మంచి వర్తబుల్, అది లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే అయింది అరౌండ్. కూడా అలాంటి ఒక నెక్లెస్ అయితే నేను పర్చేస్ చేశాను. దానికోసం అయితే పర్టికులర్గా నేను షాపింగ్ చేసినప్పుడు గివ్ అవే పర్పస్ కూడా ఒకటి తీసుకున్నానండి. మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కాబట్టి ప్రతి ఒక్క అది కూడా మీకు ఒక చిన్న షార్ట్ లాగా అయితే చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీస్ కూడా మంచి మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ఒక్కరు పర్చేజ్ చేయండి. అన్ని బేస్ చేసుకుని అయితే నేను గివ్ అవే అనౌన్స్ చేస్తాను. And also one K special గా కూడా మనకి వీడియో ఇంకా రీజనబుల్ ప్రైస్ మంచి ఒక ఇంకా అయితే నేను అనుకోలేదండి, మంచి శారీస్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఒకరోజు ఒక టూ త్రీ డేస్ ముందు కూడా మీకు అనౌన్స్ చేస్తాను. ప్రతి ఒక్కరు వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నాకు మంచి సపోర్ట్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి. అయితే ప్రజెంట్ మనకి ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. Purple colour viscose georgette, pure viscose georgette అనమాట. లో విత్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. ఈ శారీస్ ఈజీగా థర్టీన్ హండ్రెడ్ అయితే సేల్ చేస్తున్నారు వేరే ఛానల్లో. మీరు ఒక్కసారి కంపేర్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ ఇదంతా కూడా మనకు ఓవరాల్ గా ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ ఇలా వచ్చింది చూసుకోవచ్చు. ఇక్కడ చక్కగా డిజైన్ తో అయితే ఇచ్చారు. ఇదంతా కూడా జెరీ బార్డర్ అండి, చూసుకోవచ్చు. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను. ఇది వచ్చి మొత్తం కూడా మనకి చాలా స్మూత్ అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బార్డర్ చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇక్కడ బార్డర్ చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే వస్తుంది. మనకు మొత్తం కూడా ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చాయి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మనకి అసలు ఒక రెండు వైపులా కూడా ఒకేలా ఉంది జరీ కూడా. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా పళ్ళుకి ఇలా టైల్స్ అయితే వచ్చాయి. మొత్తం ఓవరాల్ శారీ ఇలా వస్తుందండి. కింద బార్డర్ కూడా ఇలా ఒకసారి మీరు చూసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ అయితే వేరే వచ్చిందండి. నా దగ్గర ప్రజెంట్ నేను ఈ శారీ ఆల్రెడీ ఒకటి తీసేసుకున్నాను. సో ఇలాంటి కలర్స్ ఇంకొక టూ శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. దీనికి వచ్చిన బ్లౌజ్ ఎలా ఉంది అనేది అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, దయచేసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు శారీస్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉందని కూడా అర్థమవుతుందండి. ఇంకొకటి దయచేసి కాల్స్ చేస్తున్నారు మేడం, కాల్స్ చేసినా నేను చాలా అంటే చాలా ఓపిక్గా రిప్లై కూడా ఇస్తున్నాను, కాల్స్ కూడా అటెండ్ చేస్తున్నాను. బట్ మీరు మళ్ళీ తిరిగి మీకు ఏమైనా వాంటింగ్ ఉన్నాయి అడుగుతున్నారు, కావాలా వద్దా అని కూడా అయితే ఎవరు చెప్పట్లేదు. దయచేసి అలా అయితే చేయకండి. నేను వేరే కస్టమర్స్కి అయితే నేను చెప్పకుండా వేరే కస్టమర్స్కి నేను ఏది చెప్పలేకుండా ఉంటున్నానండి. సో దయచేసి అది ఒక్కటి గమనించుకొని ఒకటికి రెండు సార్లు మీకు శారీ ఓకే అనుకుంటేనే మీరు పర్చేజ్ చేయండి. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది, శారీకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. లుక్ మాత్రం చాలా బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా మీకు ఎలా ఉందనేది అయితే నేను చూపిస్తాను. అన్ని శారీస్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ ఎవరు మిస్ చేసుకోకండి. అసలు ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీలో ఎటువంటి సందేహం లేదు, చాలా బాగుంది. ఇది మొత్తం కూడా బ్లౌజ్కు మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి. ఈ బుటీస్ కూడా మనకి మొత్తం జరీ వీవింగే ఉంటుంది. చాలా బాగుంది శారీ. ఇది ఒక కలర్ అయితే అవైలబిలిటీ ఉందండి. మీకు కావాలి అనుకుంటే ఇమీడియట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఈ వాట్సాప్ నెంబర్కే ఫోన్పే, గూగుల్ పే ఉందండి. మీరు డిటిడిసి కొరియర్ పోస్ట్ ఆఫీస్ అనేది కూడా మెన్షన్ చేయండి. నీట్గా అడ్రస్ కూడా మెన్షన్ చేసేయండి. దయచేసి ల్యాక్ చేయకండి. కొంతమంది అయితే అండి ఒక రోజు శారీస్ అడుగుతున్నారు, ఇవాళ అడిగితే రేపటికి రిప్లై ఇస్తున్నారు. దయచేసి అలా చేయొద్దండి, మాకు చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కాబట్టి ఇది వచ్చేసి ఈ కలర్ ఒకటైతే అవైలబుల్ ఉందండి. ఇది నచ్చితే ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఇంకా మిగతా కలర్స్ ఎలా ఉన్నాయనేది అయితే ఒకసారి మీకు నేను కింద ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఒకసారి చూద్దాం. అసలు ఎంత బాగుందో అండి, అసలు ఫ్యాబ్రిక్ విషయంలో ఏ మాత్రం డౌట్ లేదు, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మీకు చెప్పాను కదండి గివ్ అవే నేను ఏది తీస్తాను అనేది చెప్పాను కదా, ఒక్కసారి చూపిస్తాను. ఇది లక్ష్మీదేవి అమ్మవారిదండి. మొత్తం అసలు మీకు గోల్డ్ కి ఎటు కూడా తీసిపోదు, ఇమిటేషన్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. గోల్డ్ కి ఎటు తీసిపోదు, ఇది ఇమిటేషన్ జ్యువెలరీ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఒక్కసారి మీకు జూమ్ నుంచి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా మనకి మామిడి పిందెల టైప్ అయితే డిజైన్ వచ్చింది, స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అసలు ఎంత బాగుందో అండి. నేను గివ్ అవేస్ కూడా మంచి మంచి గివ్ అవేస్ ఇస్తాను. ఆల్రెడీ మీరు ఇంతకు ముందు ఇలాంటి చైన్ తీసిందే, ఇలాంటి నెక్లెస్ తీసిందే మీకు వీడియో కూడా చేశానండి. అది లైవ్ చేశాను, బట్ కొంతమంది కస్టమర్సే చూస్తున్నారు. వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, చూసుకోవచ్చు మన ఛానల్లో. మేడం రిప్లై ఇచ్చింది కూడా మీకు నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, చూసుకోవచ్చు. చాలా బాగుందండి, ఎంత బాగుందో చైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి గివ్ అవే ఎవరైతే సొంతం చేసుకుంటారో లక్కీ ఫెలోస్ అండి. నిజంగా మీరు తీసుకోవాలంటే లెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయి. ఇది ప్యూర్, ఎన్ని రోజులకైనా ఇది ఇలానే ఉంటుందండి, షైనింగ్ కూడా పోదు. ఇంత మంచి గివ్ అవే మీరైతే సొంతం చేసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నది స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ శారీస్ ప్రతి ఒక్కరు శారీస్ పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరి కూడా నేను నోట్ చేసుకొని వారి నుంచి కూడా నేను గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తాను. సో ఈ ఆఫర్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కేవీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చి మంచి మిర్చి రెడ్ కలర్. క్వాలిటీ విషయంలో ఎటువంటి సందేహం లేదండి, చాలా బాగుంది. Pure fabric, pure viscose georgette. మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అసలు సేమ్ ఉంది. జరీ కూడా మనకి నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. అన్ని శారీస్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మంచి మిర్చి రెడ్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓన్లీ త్రిబుల్ నైన్, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఈ వీడియో నుంచి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి with reasonable prices in K V collection.
మెరూన్ కలర్ అసలు ఎంత బాగుందో శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది మనకు కవర్ ప్యాకింగ్ ఉంది, చూసుకోవచ్చు. క్వాలిటీ అనేది మీకు అర్థం కావడం కోసం అయితే చూపిస్తున్నాను. ఇలా కవర్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. వీటిల్లో సెకండ్ థర్డ్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి. With premium quality with reasonable price. నేను కొంత మార్జిన్ చూసుకుని సేల్ చేస్తాను, ఆల్రెడీ మీకు తెలుసు. ఇవే శారీస్ మనకు వేరే ఛానల్స్లో థౌజండ్ ప్లస్ అయితే సేల్ చేస్తున్నారు. బట్ నాకు అంత ప్రాఫిట్ కూడా ఏం అవసరం లేదండి. మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ అందుబాటులో ఉండేలా అయితే నేను సేల్ చేయాలనుకుంటున్నాను కాబట్టి తక్కువ మార్జిన్తో అయితే నేను సేల్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్. ఎవరైనా నా దగ్గర శారీస్ పర్చేస్ చేసి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నా బిజినెస్కి చాలా ప్లస్ అవుతుంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తానండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది. Then next వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి మనకి ఇలా బార్డర్ ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి మీకు ఇక్కడ నీట్గా. ఇది వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ టైప్ అయితే ఇచ్చారు. ఇక్కడ త్రీ లైన్స్ అండ్ ఒక లైన్ మొత్తం కూడా ఇలా మనకి జరీ వీవింగ్ అయితే ఇచ్చారండి. శారీస్ చాలా బాగున్నాయి. ఈ కలర్స్ అయితే కొన్ని శారీస్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి కాబట్టి త్వరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్కి బ్లౌజ్ అయితే ఇలా పేర్ అయితే వచ్చింది. సో ఇవండి. తప్పకుండా కేవీ కలెక్షన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటానండి. Thank you, thank you all.